గురువారం దివ్య బాలయేసుకు మహత్తర శక్తిగల జపము. ఓ దివ్య బాలయేసువా, అడుగుడు మీ కొసగబడును, వెదకుడు మీకు దొరకును, తట్టుడు మీకు తెరవబడును అని చెప్పిన మీ మాట ప్రకారము మీ పవిత్ర మాత అయిన కన్యమరియమ్మ వేడుదల ద్వారా నా ప్రార్థనను ఆలకించి నేనిప్పుడు తట్టుచు వెదకుచు అడుగుచున్న ఈ వరమును అనుగ్రహించండి. ఓ దివ్య బాలయేసువా, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించును అని మీరు సెలవిచ్చిన ప్రకారము మీ పవిత్ర మాత అయిన కన్యమరియమ్మ వేడుదల ద్వారా నా మనవిని దయచేయమని మీ నామమున మీ దివ్య పితను ఆతృతతో వేడుకొనుచున్నాను. ఓ దివ్య బాలజేసువా, భూమి ఆకాశములు గతించిపోవును గాని నా మాటలు ఎన్నడును గతించిపోవు అని పలికిన మీ మాట ప్రకారము మీ పవిత్ర మాత అయిన కన్యమరియమ్మ వేడుదల ద్వారా నా ప్రార్థన తప్పక ఆలకింపబడునని దృఢనమ్మకము కలిగియున్నాను. ఆమెన్.